ఢిల్లీలో జరిగిన పేలుళ్ల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, ఉగ్రవాదులారా తస్మాత్ జాగ్రత్త అని రేకుర్తి మాజీ సర్పంచ్ నాందెల్లి ప్రకాష్ హెచ్చరించారు. కరీంనగర్లో స్థానిక ఎస్యు ప్రాంతంలోని ఉగ్రవాదులు టెర్రరిస్టులకు వ్యతిరేకంగా ఆందోళన నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాందెల్లి ప్రకాష్ మాట్లాడుతూ దేశంలో అన్ని కులాలు మతాల వారు కలిసి జీవిస్తున్నామన్నారు. మాలో లేనిపోనివి సృష్టించి కారు ఇతర రకరకాల బాంబులు వేసి అల్లర్లకు పాల్పడితే తిరుగుబాటు తప్పదన్నారు. ఈ కార్యక్రమంలోని పలువురు పాల్గొన్నారు.
ఉగ్రవాదులను తుదముట్టిద్దాం. ఉగ్రవాద హిందూ క్రిస్టియన్ ముస్లిం, హిందూ క్రిస్టియన్ ముస్లిం, హిందూ క్రిస్టియన్ ముస్లిం ఉగ్రవాదులు. మన సంస్కృతి, మన సాంప్రదాయం హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరినీ కలుపుకొని మనం బ్రతుకుతున్నాం. ఇక్కడ మనం ఏ దేశం మీద ఎన్నడూ హిందువులను దాడి చేయలే. కానీ అదే మన భారతదేశం మీద ఉగ్రవాదుల పేరుతోని గడ్డాలు పెంచుకొని టోపీలు పెట్టుకొని భారతదేశంలో ఉన్న ముస్లింలను బద్నాం చేయడానికి ఈ ఉగ్రవాదులు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తారు. బిడ్డ ఉగ్రవాదులారా, మీకు తెలియజేసుకుంటున్నాం, ఇంకోసారి గిట్ట ఇలాంటి సంఘటనలు కార్ బ్లాస్టింగ్ కానీ ఎనీ బ్లాస్టింగ్ గిట్ట జరిగే ప్రయత్నం జరిగితే భారతదేశంలో ఉన్నోళ్ళం ఎవరు కూడా ఊరుకునే పరిస్థితి బిడ్డ. ఈ దేశం, ఈ భారతదేశం మా అడ్డా బిడ్డ, ఈ భారతదేశం మా అడ్డా. మా భారతదేశ భరతమాత తిలకాన్ని తొలగించే ప్రయత్నం చేస్తే నీ చేతులు నరుకుతాం బిడ్డ, చేతులు నరుకుతాం, నీ మెడలు నరికేస్తాం. ఇప్పటి నుండి ఉగ్రవాదులు అంటోళ్ళు ఇలాంటి చర్యలు కైకొంటే హిందువులంతా ఒక్కలేడతారు. భారతదేశంలో ముస్లిం, క్రిస్టియన్, హిందూ అందరం ఒక్కటై ఉగ్రవాదులను తరిమి కొడతాం బిడ్డ. మేము తలుచుకుంటే మా నాగ సాధువులు కానీ, మా మునులు, ఋషులు, సాధువులు, పీఠాధిపతులు, అఘోరీలు తలుచుకుంటే బిడ్డ ఒక్కసారి ఇట్లా కన్ను తెరిస్తే మిగతా దేశాలని రక్తపాతం అయితే రక్తపాతం. మా గురించి తెలియదు బిడ్డ. మేము సనాతన ధర్మాన్ని కాపాడనీకే ముందుకు పోతున్నాం. ధర్మం అంటే ఏంది బిడ్డ? మంచిగా ఉండాలి, సంతోషంగా ఇష్టంగా పనిచేయాలి, అందరినీ కలుపుకొని పోవడం ధర్మం. ఆ ధర్మాన్ని కాపాడనీకి.